క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు తల్లి అయిన తిరుసభ లాటరన్ మహా ఆలయ అంకిత మహోత్సవాన్ని కొనియాడుతూ ఉంది. పునీత యోహాను గారికి, ఆ అపోస్తుడైనటువంటి యోహాను గారికి అంకితము చేయబడినటువంటి ఒక గొప్ప మహా ఆలయాన్ని, బసిలికాని ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. పూర్వము ఒకటి రెండు మూడు శతాబ్దాలలో అలనాటి తొలి క్రైస్తవులు ప్రార్థించుకోవటానికి ఒక అనుకూలమైనటువంటి స్థలము లేక సమాధుల్లోనూ లేకపోతే రహస్యముగా ఎక్కడో ఒక దగ్గర సమావేశ సమావేశమై ఆరాధనలు జరిపేవారు. అటువంటిది ఇదిగో దేవుని యొక్క కృప వలన ఒక మహాదేవాలయము నిర్మింపబడి అది పునీత యోహాను గారికి అంకితము చేయబడి లాటరన్ మహా దేవాలయముగా పిలువబడుతున్నటువంటి దేవాలయమే ఈ యొక్క దేవాలయం. దానిని అంకితము చేయబడినటువంటి ఈ రోజును మనము తల్లి అయిన తిరుసభతో పాటు ఉత్సవముగా కొనియాడుతూ ఉన్నాము. అంటే ఒక దేవాలయము, దేవాలయము యొక్క ప్రాముఖ్యత, దేవాలయానికి వచ్చుట వలన, దేవుని యొక్క సన్నిధానములో నిలిచి ఉండుట వలన ఎటువంటి గొప్పనైనటువంటి దీవెనను పొందుకుంటాయో మనం ఈనాటి దేవుని యొక్క వాక్యంలో వినబోతూ ఉన్నాము. ముఖ్యముగా యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడో అధ్యాయము తొమ్మిదో వచనము నుండి ఆ వాక్యాలు మనం చదువు చదువుకున్నట్లయితే, ధ్యానం చేసినట్లయితే ఎంతో గొప్పనైనటువంటి దీవెనలు, మానవుని యొక్క మేధస్సుకు అర్థము కానటువంటి దీవెనలను ఆ దేవాతి దేవుడు మనకు ఇదిగో ఈ బలిపీఠము ద్వారా, ఈ దేవాలయము ద్వారా వసుగుతానని పలుకుతూ ఉన్నాడు. ఒక ఉదాహరణకి ఏమంటున్నాడంటే, మహాసముద్రములు, ఉప్పు నీటితో నిండి ఉన్నటువంటి సముద్రాలు ఈ బలిపీఠము నుండి, ఈ దేవాలయము నుండి వచ్చే నీటి వలన మంచి నీటిగా మారతాయని తెలియచేస్తూ ఉన్నాడు. ఇదిగో ఈ యొక్క దేవాలయము నుండి ప్రవహించే జీవజలము ఏ చెట్లకైతే అందించబడుతుందో అవి ఔషధాలుగా మారుతాయంటున్నాడు. ఆ యొక్క చెట్లు ప్రతి నెల పండ్లు కాస్తాయని యెహెజ్కేలు ప్రవక్త ద్వారా ఇదిగో దేవుడు పలుకుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అంతేకాకుండా సువిశేష పట్టణంలో మనం వింటున్నాము, ఆ కరుణామయుడు, కరుణానిధి అయినటువంటి ఆ కృపా సర్వశక్తిమంతుడైనటువంటి యేసయ్య కోపగించుకుంటూ ఉన్నాడు, కేవలము ఆ యొక్క దేవాలయాన్ని దొంగల గృహముగా మార్చినప్పుడు. అంటే దేవాలయము దాని యొక్క విశిష్టతను ఈనాడు దేవుడు మనకు ఈ యొక్క లాటరన్ మహాసభ ఆలయ అంకిత మహోత్సవం రోజున తెలియజేస్తూ ఉన్నాడు.
మరి యొక్క పూజ ఆరంభంలో మనమందరము కూడా ధ్యానించవలసింది, మనమందరము కూడా పరిశీలించుకోవాల్సింది ఏమిటంటే, దేవుని యొక్క ఆలయానికి వచ్చినప్పుడు ఎలా ఉంటూ ఉన్నాము, దేవుని ఆలయం ఎడల ఎటువంటి ఆసక్తి కలిగి ఉంటున్నాము. ఇది ఇదిగో మరి మనమందరం కూడా ధ్యానం చేస్తూ, ఒకవేళ దేవుని ఆలయం ఎడల, దేవుడు నివసించే ఈ హృదయం అనే ఆలయం ఎడల మనము ఆసక్తి కలిగి జీవించక ఇష్టానుసారము జీవిస్తూ ఉన్నట్లయితే దేవుని యొక్క పాప క్షమాపణ వేడుకుంటూ పరిశుద్ధ హృదయాలతో ఈ బలి పూజలో పాల్గొందాం.